నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. దేశభక్తి, ప్రేమను కలగలిపి తీసిన ఈ సినిమా ఎలా ఉంది? చై, పల్లవి జంట సినీ ప్రియుల్ని అలరించిందా? తండేల్ అంటే లీడర్ అని అర్థం. తన వాళ్లను రక్షించడానికి ముందుండేవాడు. సముద్రం మీద నుంచి నేల మీదికి ఆఖరున కాలు పెట్టేవాడు జాలర్ల నాయకుడు. ఒక ప్రేమ కథకి హీరో నాయకత్వ లక్షణాలు కలిపితే తండేల్ సినిమా. అందమైన ఫోటోగ్రఫీ, మంచి సంగీతం, సాయి పల్లవి లాంటి హీరోయిన్. సినిమా హిట్ కావడానికి ఇవి చాలు. కానీ ఒక్కటి తక్కువైంది, అదే ఎమోషన్. రాజు, సత్యలు చిన్నప్పటి నుంచి ప్రేమికులు. ఈ పాత్రల్లో నాగ చైతన్య, సాయి పల్లవి నటించారు. చేపల వేటలో ఉన్న ప్రమాదాల్ని తెలిసి రాజును వేటకు వెళ్ళొద్దని సత్య కోరుతుంది. కానీ తండేలుగా ఉన్న రాజు వినకుండా వేటకు వెళ్ళి పాకిస్తాన్ జైల్లో తన బృందంతో చిక్కుకుంటాడు. మరి రాజును బయటకు తీసుకురావడానికి సత్య ఏం చేసింది? చివరకు రాజు ఎలా బయటకు వచ్చాడు అన్నదే మిగిలిన కథ. సాయి పల్లవి అద్భుతమైన నటి. అమరన్లో ఆమె తన నటనతో ఆకట్టుకున్నారు. తండేల్లో కూడా ఆ స్కోప్ ఉన్నా ఆ పాత్రని రాసుకోవడంలోనే తికమక పడినట్లు కనిపిస్తోంది. చిన్ననాటి నుంచి జాలర్లపల్లెలో పెరిగిన ఆమె వేటకు వెళ్ళొద్దని రాజును అడ్డుకోవడం కన్విన్సింగ్గా అనిపించదు. సెకండ్ హాఫ్లో స్ట్రాంగ్ లేడీగా కనిపించిన ఆమె అంతకుముందు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం కూడా ఆమె బలమైన వ్యక్తిత్వానికి సూట్ కాలేదు. ప్రేమ కోసం, భర్త కోసం హీరోయిన్ ఎంత దూరమైనా వెళ్లడం సక్సెస్ఫుల్ ఫార్ములా. అయితే కథ, కథనంలో మ్యాజిక్ మొదలైతే లాజిక్ పట్టించుకోరు. కానీ అసలు మ్యాజిక్కే లేకపోతే అదే పెద్ద సమస్య. తండేల్లో బలమైన సన్నివేశాలు వెతుక్కోవాల్సి వస్తుంది. ఇంటర్వెల్ వరకు భారంగా నడవడానికి కారణం కథలో ఏ ఒక్క సంఘటన జరగకపోవడమే. పాకిస్తాన్ జైలులో జరిగే సంఘటనలన్నీ కూడా రొటీన్గానే ఉంటాయి. మణిరత్నం రోజా సినిమాలో హీరోని తీవ్రవాదులు కిడ్నాప్ చేస్తారు. దీంతో హీరోయిన్పై సానుభూతి ఉంటుంది. కానీ ఇక్కడ హీరో తన బృందం తప్పిపోయి పాకిస్తాన్ జలాల్లోకి వెళ్ళి అరెస్ట్ అవుతాడు. ఇది వాస్తవంగా జరిగిన కథకు దృశ్యరూపం. కానీ కథలోని రూపాన్ని పట్టుకున్న దర్శకుడు చందు మొండేటి సారాన్ని మాత్రం తెర మీదికి తీసుకురాలేకపోయారు. నాగ చైతన్య ఎంత బాగా నటించినా ప్రేమ కథని, దేశభక్తిని కలగలిపి సినిమా కథను రాసుకోవడంలో దర్శకుడు విఫలం కావడంతో తండేల్ భారంగా కదిలింది. మంచి కథ, సంగీతం, ఫోటోగ్రఫీ ఉండి కూడా మంచి స్క్రీన్ ప్లే, బలమైన సన్నివేశాలు మిస్ కావడంతో సినిమాలో ఫీల్ గుడ్ మిస్ అయింది.
గతంలో హిట్స్ ఇచ్చిన చందు మొండేటి ఎక్కడో తడబడ్డారు, లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు. ఓవరాల్గా చెప్పాలంటే ఫోటోగ్రఫీ, సముద్ర నేపథ్యంతో చాలా సీన్లు పెయింటింగ్స్లా ఉన్నాయి. దేవిశ్రీ ప్రసాద్ రెండు పాటలు ఆకట్టుకున్నాయి. సాయి పల్లవి నటన, కొన్ని సీన్లలో నాగచైతన్య యాక్టింగ్ హైలైట్. గీతా ఆర్ట్స్ ఎక్కడా రాజీ పడకుండా ఖర్చు పెట్టింది. నాగచైతన్య మత్స్యకార కుర్రాడిలా జుత్తు పెంచుకొని మారిపోయాడు గాని బాడీ లాంగ్వేజ్, శ్రీకాకుళం యాస మీద ఇంకొంచెం సాధన చేసి ఉండాల్సింది. ఓవరాల్గా యథార్థ కథకి మంచి సన్నివేశాలు లేవనిపిస్తుంది. నాగచైతన్య, సాయి పల్లవికి తప్ప మిగతా ఎవ్వరికీ స్క్రీన్ మీద స్పేస్ పెద్దగా లేదు. ఏ ఒక్క క్యారెక్టర్ కూడా ప్రేక్షకులకు రిజిస్టర్ అవ్వదు. ప్రేమ కథను బలవంతంగా దేశభక్తికి ముడిపెట్టినట్లుగా కథనం సాగింది. మొత్తంగా చెప్పాలంటే సినిమా జస్ట్ ఓకే.